అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అస్మద్గురుభ్యో నమః. హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మనం దైవ సంబంధి వృత్తాంతాలను వివరించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మరొక వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఒక ఊళ్ళో బ్రహ్మాండమైన నాస్తిక సభను ఏర్పాటు చేశారు. చాలామంది నాస్తికులు దానికి వచ్చారు. ఆస్తికులు కూడా ఏం చెప్తారో వీళ్ళు విందామని చెప్పి కొంతమంది ఆ సభకు వచ్చారు. బ్రహ్మాండంగా సభ జరుగుతుంది. ఆ నాస్తిక నాయకుడు ఒకతను వేదిక మీదకి ఎక్కి బ్రహ్మాండంగా ఉపన్యాసం ఇస్తున్నాడు. దేవుడు ఉన్నాడు అని నమ్మటం అనేది ఒక భ్రమ. అసలు దేవుడు అనేవాడు కనిపిస్తే కదా ఉండడానికి, ఆయన కనిపించడు, వినిపించడు. అలాంటి వాడు ఉన్నట్టుగా మనం ఎలా నమ్మాలి? ఈ దీనిలో ఈ దైవం మత్తులో పెట్టి భ్రమ కల్పించి జనమంతా కూడా మూఢనమ్మకాలకు తోసేస్తున్నారు, జనాన్ని అంతా కూడా మూఢనమ్మకాలకు తోసేస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. ఇలా చెప్తూ ఉంటే ఒకవేళ దేవుడు కనుక ఉన్నట్టయితే మనకు నిదర్శనం కనబడాలి కదా, దేవుడు రావాలి కదా. ఎప్పుడైనా ఎవరైనా దేవుడిని చూశారా అనేసరికి లేదు లేదు అన్నారు అందరూ. కాబట్టి చూడని దేవుడు, కనబడని దేవుడు ఉన్నారని ఎట్లా నమ్ముతాం మనం అని చెప్పేసి ఆయన అలా బ్రహ్మాండంగా ఉపన్యాసం ఇస్తూ పోతున్నాడు. ఆ సమయంలో ఆస్తికులైన వాళ్ళు కొంతమంది అనుకున్నారు, అయ్యో ఎవరన్నా కనీసం దేవుడు ఉన్నాడని నిరూపిస్తే బాగుండేది కదా, ఇక్కడ ఎవరిని చెప్తే బాగుండేది కదా అనుకున్నారు. కొంతమంది సిద్ధమయ్యారు, కానీ వాళ్ళకి చెప్పడానికి ధైర్యం చాలలేదు. చివరగా ఒక మాట అన్నాడు ఆయన ఉపన్యాసం ముగించే ముందు, ఈ రోజంతా నేను గంటసేపు మాట్లాడాను, ఒక మాట చెప్తున్నాను, ఒకవేళ దేవుడు ఉంటే, ఓ దేవుడా, పైకి చూస్తున్నాడు, పైకి చూసి అందరం దేవుడు అంటే పైన చూస్తాం కదా, ఓ దేవుడా నువ్వు కనుక ఉంటే ఈరోజు వచ్చేసి నాకు కనిపించు, నువ్వు కనిపించకపోతే దేవుడు లేడని మా వాళ్ళంతా నమ్ముతారు, ఇది నీకు ఇచ్చిన అవకాశం, ఇదే చివరి అవకాశం, నువ్వు చూసుకో అని చెప్పేసి అన్నాడు. అని ఇంకో మాట కూడా అన్నాడు, ఒకవేళ నీకు కనిపించడం ఇష్టం లేకపోతే కనీసం నన్ను ఈ స్టేజ్ నుంచి కిందికి తోసి కిందికి దింపేసి, ఈ స్టేజ్ నుంచి కిందికి దింపితే కనుక నేను అప్పుడు దేవుడు ఉన్నాడు అని నమ్ముతాను అని చెప్పేసి అన్నాడు. అందరూ గుసగుసలాడటం మొదలుపెట్టారు. దేవుడు పైనుంచి రావడం జరుగుతుందో లేదో కానీ ఈయన స్టేజ్ దింపడం, కిందికి దింపడం ఏంటి, దించడం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు. అప్పుడు ఆస్తికులు ఉన్నటువంటి ఒక దృఢకాయుడు, ఆజానుబాహు అయినటువంటి బలిష్ఠుడైనటువంటి ఒక యువకుడు లేచాడు.
ఈయన దేవుడు ఉన్నాడా, ఉంటే నాకు కనబడాలి, లేదా నన్ను కిందికి దించాలి అన్నాడు కదా, సరే అని చెప్పేసి అనుకొని దేవుడు మారుగా నేను పనిచేస్తానని చెప్పేసి అనుకొని స్టేజ్ మీద గబగబా వెళ్ళిపోయాడు. గబగబా స్టేజ్ ఎక్కి ఆయన కిందికి బట్టి లాగి స్టేజ్ దించేశాడు. దించేయగానే ఆయన అడిగాడు, ఏంటయ్యా ఎందుకు కిందికి లాగిస్తున్నావు నన్ను అన్నాడు. అంటే నువ్వు చెప్పావు కదా దేవుడు ఉంటే నన్ను కిందికి దించేస్తాడు అని చెప్పేసి, ఆ దేవుడు చాలా బిజీగా ఉన్నాడు, మొత్తం సృష్టి కార్యక్రమం అంతా ఆయన చూడాలి, అన్ని జీవుల రక్షణ ఆయన బాధ్యత, కాబట్టి ఆయన ఎన్నో కార్యక్రమాల్లో మునిగి ఉంటాడు, ఆయన ప్రతినిధిగా నన్ను పంపించాడు, అందుకే నేను దించేశాను అని చెప్పేసి అన్నాడు. అందరూ ఒక్కసారిగా చప్పట్లు కొట్టేశారు. కాబట్టి దైవం మానుష రూపేణ, దేవుడు మనిషి రూపంలో ఇక్కడ దర్శనమిచ్చాడని చెప్పి మనం భావించాలి. కాబట్టి ప్రతి జీవిలో కూడా పరమాత్మ ఉంటాడు, జీవాత్మ ఉంటుంది, ఆ జీవాత్మ పరమాత్మ అంశం అని చెప్పేసి మనకు ఈ ఇతివృత్తం చెప్తుంది. కాబట్టి దేన్ని మనం చులకనగా చేసి లేడు, రాడు, కనబడడు అనేటువంటి మాటలను మానేసి దృఢ విశ్వాసంతో ముందుకు సాగినట్టయితే మన జీవితంలో ఎక్కడో చోట ఆ స్వామి మనం కాపాడుతూ మనకు రక్షణగా ఉంటాడని చెప్పేసి భావించవచ్చు. కాబట్టి దేవుడు ఉన్నాడనేటువంటి ఈ విషయాన్ని ఒక మానవుని ద్వారానే దేవుడు నిరూపించాడని చెప్పేసి చెబుతూ మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.